హాయ్, నాకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తింటున్నా అండి, కుల్ఫీ చాలా ఇష్టం. నాటుకోడి కూర అంటే ఎంత ఇష్టమో ఐస్ క్రీమ్ అంటే అంత ఇష్టం. చాలా ఉక్కపోతుంది, ఇగో చెమటలు చూడండి అలా వచ్చేస్తున్నాయి. ఇలాంటి ఉక్కపోతల్లో కూలింగ్వి తింటే సూపర్గా ఉంటుంది కదా. సూపర్. ఎంతమందికి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం? సాయికి విద్యకి పోటీ అయితే పెట్టాను, ఎవరు గెలుస్తారో ఏంటో ఇంకా చూసేద్దాం. కొన్ని వర్డ్స్ అయితే నేను చెప్తే ఇంకిద్దరు కూడా రాసారండి. చూద్దాం ఎన్ని మార్క్స్ వచ్చాయో. అయితే ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే చూద్దాం. ఉంచు eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. ఎయిటీన్కి eighteen వచ్చాయి సాయికి. విద్యమ్మకి విద్యమ్మకి ఒకటి తప్పు ఇక్కడ. టైగర్ how ఇదేంటి మళ్ళీ ఇది ఇక్కడ ఏదో రాసింది.
అది అది ఒకటే హౌస్
ఇంగ్లీష్ మీడియం is ఏంటిది ఇది? చిలక చెంగినాయుడు స్కూల్ ఇది ఏది ఏ
ఇదొకటి రాసా అంతే.
అంటే డాడీది ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్ డాడీది అంట చెప్తుంది.
తప్పు రాసింది.
మమ్మీ అది అది రాసే మమ్మీ లాస్ట్లో
One two three four five six seven eight nine ten eleven twelve thirteen thirteen వచ్చాయి ఎయిటీన్కి.
థర్టీన్కి
ఎయిటీన్ వచ్చాయి.
ఎయిటీన్.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చూసాయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు రోటి పచ్చడి కూడా చేశాను. ఏంటి ఆ రోటి పచ్చడి ఏంటో వ్లాగ్ చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అయితే వీడియో అయితే తీసాను. చాలా చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఒకసారి వీడియో అయితే చూసేయండి.
తవలా.
టవలండి చెప్పండి.
Hi, good morning. ఇప్పుడే లేచానండి. చాలా బాగుంది, కూల్గా ప్రశాంతంగా వర్షం అటు పడింది.
నిద్ర ఊగేస్తుంది. పిల్లలకి స్కూల్ కూడా ఉంది కదా, క్యారేజ్లు, టిఫిన్లు, చందు గారికి డ్యూటీ కూడా ఉంది. అందుకే కొంచెం ఎర్లీగా లేచా. లేవగానే అబ్బో కాఫీ తాగుతారు కదా, వారికి అలాంటి అలవాట్లు లేవు. ఫస్ట్ అయితే బ్రష్ చేసేయాలి. వంట చేయకముందే నేను బ్రష్ అయితే చేస్తాను. చేసి స్టవ్ అయితే ఆన్ చేస్తా. బ్రష్ చేయకుండా స్టవ్ అస్సలు ఆన్ చేయకూడదు. అందుకే ఇప్పుడు ఫస్ట్ అయితే బ్రష్ అయితే చేస్తాను. నిద్ర వచ్చేస్తుంది, బ్రష్ చేద్దాం. కూల్ కూల్గా ఉంది. నిన్న గ్యాస్ క్లీన్ చేశాను. గ్యాస్ కింద మనం ఆ కవర్ వేస్తాం కదా, ఆ కవరు ఇంకా రోలు. నిన్న చాలా ఎక్కువ పని చేశాను. పచ్చడి పచ్చడి పెట్టాలని అయినా నిన్న దొండకాయ పచ్చడి ఏమో మిక్సీలో వేసాను, అస్సలు ఏం బాగాలేదు. ఎప్పుడు రోట్లో దంచేదాన్ని. నిన్న హడావిడి మీద ఇంకా మిక్సీలో వేసేయడం వల్ల అంత టేస్ట్ ఏం లేదు అసలు. మళ్ళీ ఇప్పుడు పచ్చడి చేయమన్నారు. దొండకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. నేను తెనాలిలో ఉండేటప్పుడు అక్కల దగ్గర నేర్చుకున్నాను. తెనాలిలో అంటే ఎడ్లపల్లిలో ఉండేటప్పుడు అంకులాలు అయితే ఎప్పుడు పచ్చడి పెట్టేవారు, చాలా బాగా పెట్టేవారండి. అయితే ఇప్పుడు పచ్చడి అయితే పెడదాం అనుకుంటున్నాను, అదే దంచుదాం అనుకుంటున్నాను. మళ్ళీ గ్యాస్ అది ఎందుకు క్లీన్ చేస్తానంటే సున్నుండలు చూడదాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఆ సున్నుండలు కూడా చుట్టట్లే, సున్నుండలు కూడా చుడతాను. చందు గారు కూడా లేచారు. గుడ్ మార్నింగ్ అండి. Good morning, good morning. Gas అయితే నీట్గా క్లీన్ చేశాను నిన్న, చాలా నీట్గా వచ్చేసింది. ఇస్తాను, వాటర్ ఇస్తాను.
కాసేపు కూర్చున్న తర్వాత వాటర్ తాగి ఇంకా ఫ్రెష్ ఆఫ్ అయిన తర్వాత రైస్ పెట్టేసి ఒక పక్కన వచ్చి ఇడ్లీ కూడా పెట్టాను. ఈరోజు టిఫిన్ వచ్చి దోశలు కూడా వేస్తున్నాను. సాయికి దోశలు అంటే ఇష్టము. ఎందుకంటే దొండకాయలు అయితే కోస్తున్నాను. ఈ కోయడం చాలా ఎక్కువ టైం పట్టేస్తుందండి. క్యారేజ్లు కాట్లకి అయితే చాలా ఇబ్బంది, టైం వేస్ట్ అయిపోతుంది. ఇక విద్య వాళ్ళు కూడా కోసిస్తున్నాను అనేసి ఇంకా స్టార్ట్ చేశారు. ఇంకా చెయ్యి కోసుకుంటారేమో భయం వేసేస్తుంది, అలా చేస్తున్నారు. ఇంకా ఇంకా సాయి కూడా వచ్చేస్తాడండి. ఇంకా మమ్మీ నేను కూడా కోస్తానని. ఈరోజు వచ్చి దొండకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నారు. అండ్ పప్పు కూడా. పప్పు కన్ఫర్మ్గా ఉండాలండి, చందు గారికి చాలా ఇష్టం పప్పు అంటే. ఇంకా పచ్చడి చేసేటప్పుడు పప్పు కూడా ఇంకా కన్ఫర్మ్గా ఉండాలి. ఇంకానా ఇగోండి అస్సలు వేస్తున్నారు కదా వీళ్ళు.
పరి అమ్మది నాన్న, అది పరి విద్యమ్మ, అది పరిరా.
అక్క చాకు తగులుతుంది చెల్లికి.
చదువుతుంది నాన్న, చూసుకుని నెమ్మదిగా.
సాయి టైం వేస్ట్, దోశలు వేయాలి ఇంకా. అంత పెద్ద వద్దు.
ఏంటిది చూడు మమ్మీ, ఇది ఎంత పెద్దదో.
చిలక చిలక అంత పెద్ద వద్దు.
ఏ విద్యమ్మ, నా జాగ్రత్త విద్యమ్మ, జాగ్రత్త.
నేను చేస్తే మాత్రం జాగ్రత్తగా డాడీ, చెల్లి చేసుకుని మాత్రం జాగ్రత్తగా.
నువ్వు కూడా జాగ్రత్త అన్నాను రా ఇందాక.
ఎందుకంటే
జాగ్రత్త అన్నాను, పేరు చెప్పలేదు. జాగ్రత్త అంటే అందరికీ చెప్పినట్టు, పేరు చెప్పలేదు.
చాలు నాకు.
విద్య అన్న విద్య అని.
చెల్లి స్పీడ్ కోసేస్తుంది, పర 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 కోసేస్తుంది.
దొండకాయలు అయితే కోసేసామండి. ఇంకా ముగ్గురం కలిపి తెగ కోసాము. సాయి వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ కోసారులేండి. ఏదో ఒక హెల్ప్. ఇగోండి వంటగదిలోకి అయితే వచ్చేసాను. కరివేపాకు కూడా ఇంకా తోటలోకి వెళ్ళి తీసుకొచ్చాను. పచ్చడి కోసం ఇక్కడ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫస్ట్ అయితే వేపాను. ఆ తర్వాత దొండకాయలు వేసి బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయితేనే అప్పుడు మనకి పచ్చడి అయితే బాగుంటుంది. ఇక్కడ దోసపిండి వచ్చి నైట్ నేను పుల్లబెట్టుకున్నాను. అలా అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి దోశలు. దొండకాయ చాలా బాగా వేపాలని చెప్పాను కదా, ఇగోండి వేగుతుంది. రైస్ ఫస్టే వండేసానండి. అండ్ చట్నీ కూడా చేసేసాను. ఇప్పుడు రోలు వచ్చి నీట్గా క్లీన్ చేస్తున్నాను. చాలా డేస్ అయ్యిందండి రోట్లో పచ్చడి అయితే చేయలేదు, అందుకని కొంచెం మట్టిలా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం నార్మల్ కడిగేసి మనం పచ్చడి రుబ్బుకున్నాం అనుకోండి, అంటే కొంచెం బ్లాక్గా ఉంటుందేమో అనేసి మన్నది ఉంటుంది లోపల, అనేటట్టు నీట్‌గా కడుక్కుంటున్నాను. ఎలా కడగాలంటే మనం కొత్త రోలు తెచ్చినప్పుడు కూడా ఎలా క్లీన్ చేయాలో అది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఇది చూడండి, బియ్యపు పిండి ఉంటది కదా! బియ్యపు పిండి లేదా మనకి దోసల పిండి అయినా మన ఇంట్లో ఉంటే దోసల పిండి వేసుకొని ఆ పిండితోటి నీట్‌గా లోపల కూడా బాగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇంకా మట్టి అయితే చాలా ఈజీగా పోతది బియ్యపు పిండితోటి. ఇలా నీట్‌గా క్లీన్ చేసుకోండి. కొత్త రోలు తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలంటే బియ్యం ఉంటాయి కదా! బియ్యం నానబెట్టేసుకొని ఇందులో రుబ్బుకోవడం కానీ దంచుకోవడం కానీ చేశారనుకోండి, ఇంకా బ్లాక్‌నెస్ అంతా పోద్ది. నార్మల్ రోల్ లాగా ఇంకా నీట్‌గా ఉంటది. పచ్చడి అయితే ఇంకా మనం చేసేసుకుందాము. ఫస్ట్ నేను రోలు నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాను కదా! అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత నీట్‌గా తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత కొంచెం తడి లేకుండా ఉన్నదనుకోండి మీకు ఎక్కువ రోజులు పచ్చడి అయితే నిలవైతే ఉంటుందండి. అదే ఆడేకే అయితే ఇంకా మనం ఏం తుడుచుకునే అవసరం ఏమి ఉండదు, నార్మల్‌గా వేసేసుకోవడమే. పచ్చిమిరపకాయలు అండ్ సాల్ట్ వేసి బాగా దంచుకోవాలి. అంటే మెత్తగా అయినంత వరకు దంచుకున్నాం అనుకోండి బాగుంటుంది. పచ్చడిలోని మనకి పచ్చిమిర్చి తగలకుండా ఉంటుంది. మెత్తగా నలిపేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఎక్కువైందనుకోండి చాలా ఇబ్బంది కదా, అందుకని కొంచెం ఒక ముద్ద ఒక స్పూన్ పక్కకు తీసుకొని అప్పుడు మనము ఈ వేగించుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా దంచుకోండి. అవి కూడా బాగా ఫ్రై అయ్యి అయ్యాయి అనుకోండి, మెత్తగా స్మూత్గా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఊరకనే నలిగిపోయాయండి దొండకాయ ముక్కలు, ఎందుకంటే అంత బాగా మనము ఆయిల్లోని వేపుకున్నాం కాబట్టి. ఈ దంచుకునే పచ్చడి కచ్చాబచ్చగా ఉంటుంది. అదే మిక్సీలో వేసుకున్న పచ్చడి అయితే స్మూత్గా మెత్తగా అయిపోతుంది. ఇందులో చాలా బాగుంటుంది. ఇంక ఈ ముక్కలు నలిగిన తర్వాత మనం చిన్నుల్లిపాయ అండ్ జీలకర్ర, చింతపండు, పచ్చి ఉల్లిపాయ అవి వేసుకొని ఇంకా మెత్తగా దంచుకోవాలి. విద్దమ్మ దంచేస్తున్నాని ఆ కంట్లోకి వెళ్ళిపోతుందండి, కారం కదా, అస్సలు ఆగట్లేదు. ఇంకా స్పూన్ తెచ్చుకొని అది గరిటె తెచ్చుకొని కలుపుతాను మమ్మీ అనేసి అన్నది. ఇంకా ఓకేలే ఏదో ఒకటి చేస్తుందిలే తన ఇష్టం ఇంకా అనేటట్టు. పిల్లలు మనం చేసేటప్పుడు కొంచెం ఉరుగ్గా ఉంటారు, చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మనము కూడా చిన్నప్పుడు అలాగే కదా, అమ్మ వాళ్ళు చేసినప్పుడు చెయ్యాలి చెయ్యాలి అనుకుని ఇప్పుడు వద్దు అన్నా సరే చేయవలసి వస్తుంది. అగో విద్య మ్యూజిక్ తగ్గట్టు డ్యాన్స్ కూడా చేసింది. ఇంకా బాగా నలిగిన తర్వాత మనం పచ్చి ఉల్లిపాయలు, జీలకర్ర అవన్నీ చెప్పాను కదా, అవన్నీ వేసుకున్నాను. చింతపండు కూడా వేసుకున్నానండి, చింతపండు చూపించలేదు. చింతపండు ఎలా వేసుకోవాలంటే వేడి నీళ్ళు మరబెట్టుకొని చింతపండు అందులో వేసేసారనుకోండి స్మూత్గా అయిపోతుంది. ఈ పచ్చడిలో వేసుకునేటప్పటికి మెత్తగా అవుతుంది. మీరు ఎలా ఉన్న చింతపండు అలా వేసేవద్దు, అప్పుడు టేస్ట్ అయితే బాగోదండి. మనం తినేటప్పుడు నోటికైతే తగులుతుంది. ఇలా ఒకసారి అయితే చెయ్యండి, స్మూత్గా ఉంటుంది, ఈజీగా నలుగుతుంది కూడా. పచ్చడి ఎలా ఉంది చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందా? ఈ పచ్చడి నలిగిన తర్వాత పక్కకు తీసిన తర్వాత ఈ రోట్లో అన్నం వేసుకొని తింటే ఆహాహా సూపర్ అండి. ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా రోటి పచ్చళ్ళు చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం దంచడం ప్రాసెస్ అయినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సాయి ఏమంటున్నాడు తెలుసా, చాలా రోజులైంది మమ్మీ నువ్వు రోటి పచ్చడి చేసి, రోజు చెయ్యొచ్చు కదా మమ్మీ అనేసి అన్న. విద్దమ్మకైతే ఇంకా ఇష్టమండి. అక్కడ మేము ఎడ్లపల్లిలో ఉండేటప్పుడు, తెనాలి దగ్గర ఎడ్లపల్లిలో ఉండేటప్పుడు అంకులాలు అక్క వాళ్ళైతే విద్యాని బాగా ఇంట్లో ఉంచేవారు. అలాగా అలవాటు చేసేసారండి ఇంకా పచ్చడి అంటే. విద్యకు చాలా ఇష్టం ఇలాంటి రోటి పచ్చడి, ఆవకాయ అన్నా సరే, అంటే కారం అంటే చాలా ఇష్టము. గుంటూరు కారం బాగా తనకి ఇష్టమైంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఏమంటే pachadi ఎలా ఉందో ఏంటో నా మాటల రూపంలో చెప్తాను. ఇంకా వీడియో అయితే చూసేయండి.
రోజు రోట్లో చేస్తాను కదా, సూపర్, చాలా బాగుంది. ఎంతమందికి రోట్లో pachadi అంటే ఇష్టం కామెంట్ చేయండి. అమృతంలా ఉండింది రోట్ల pachadi. రోట్ల pachadi మిక్సీలో వేస్ట్, ఇలా రోట్లో దంచుకొని తింటే అబ్బాబాబా సూపర్ హిట్.